తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వస్తున్నాం.
బాపట్ల జిల్లా చీరాల గడియారస్తంభం సెంటర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎంఎం కొండయ్య మాట్లాడుతూ, ఈరోజు విజనరీ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవడం, అందులోనూ ఇంతమంది హాజరవ్వడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో ఐదు లక్షల ఉద్యోగాలు అర్హులందరికీ వస్తాయి. ఈరోజే మెగా డీఎస్సీకి ప్రకటన విడుదల చేశాం. నా గురించి చాలామంది అనేక విధాలుగా అనుకుంటున్నారు. కానీ నేను ప్రజల మధ్య వారి సమస్యలపై పోరాటం చేస్తూ ఉంటాను. పుకార్లు పుట్టించే వారికి వీడ్కోలు పలకండి అని పిలుపిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, ఏఎంసీ చైర్మన్ కౌతారపు జనార్దన్, చీరాల మండల తెలుగుదేశం పార్టీ మహిళాధ్యక్షురాలు కొమ్మనబోయిన రజని, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇవాళ అందరం కలిసి ఇక్కడ మన లీడర్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జన్మదినాన్ని పురస్కరించుకొని పురస్కరించుకొని ఈరోజు మనం కేక్ కట్ చేయడానికి ఇక్కడ నాయకులందరితో కలిసి ఉన్నాం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి మాలకొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాలకొండయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి విజనరీ లీడర్ నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మద్దులూరి మాల కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రాసిన విజయ గీతం. నారవారిపల్లిలో వెలిగిన జ్యోతి, చాలా మంది కలలు కనగలరు గాని అవి నిజం చేసే ధైర్యం
జై తెలుగుదేశం. మా స్టేజ్ మీద కేక్ పెట్టిన వాళ్ళు కిందకి రావాలి. స్టేజీ ఊగుతుంది, దయచేసి కిందకి రావాలి. స్టేజ్ మీద వాళ్ళు కిందకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఆయనే నాయకుడు, అభివృద్ధికి శక్తి. ఒక కల పుట్టిన రోజు, కలని నిజం చేసిన నేత. మాట కాదు, పనితో చెప్పే చరిత్రలో నిలిచిపోయే ఒక్కడే తాను.